నమస్తే సార్.
నమస్తే.
Lokmanthan నాలుగు రోజులు అంటే మన భాగ్యనగరం దీనికి ఈసారి వేదికగా ఉంది. సో ఎలాంటి కార్యక్రమాలు ఉండొచ్చు, ఎలాంటి వాళ్ళు చూడడానికి రావచ్చు, ఈ lokmanthan స్పెషల్ ఏంటి?
యావత్ భారతదేశంలో ఉన్న కళాకారులు కళలన్నీ కూడా ఒకే ప్రాంతానికి తీసుకువచ్చే కార్యక్రమమే. అంతా భారతీయులంతా కూడా ఒకరే, I mean we are all equal అనే ఒక భావాన్ని ప్రపంచానికి చాటి చెప్పే కార్యక్రమమే ఈ lokmanthan కార్యక్రమం. దీనిలో భాగస్వాములు కావడం నాకు నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రాం ఎప్పుడూ చూడలేదు, కనివిని ఎరగని ప్రోగ్రాం కాబోతున్నది. యావత్ భారతదేశంలో ఉన్న, ఇప్పుడే పెద్దలు నందకుమార్ గారు చెప్పినట్టు, గిరిజనులు, హరిజనులు, ఫలానా అనేది భేద భావాలు లేకుండా lokmanthan ప్రపంచ ఈ ఈ భారతదేశంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా అందరూ సమానత్వంతో, అందరూ ఏకత్వంతో ముందుకు సాగాలి. ప్రతి మారుమూల ప్రాంతంలో ఉన్న కళాకారులు కూడా, అంటే ఎవరైతే వాళ్ళు, I mean గతంలో మనం చూసాము, పద్మశ్రీ పద్మవిభూషణ్ వస్తుందంటే అదేదో పెద్ద పెద్ద పైరవికారులకు వచ్చేది. కానీ ఇప్పుడు పద్మశ్రీ పద్మవిభూషణ్ కానీ ఇంకేదైనా అలాంటి ప్ర గౌరవప్రదమైన బిరుదులు ప్ర భారత ప్రభుత్వం నుంచి వస్తున్నాయంటే సుదూర ప్రాంతంలో ఎవరు వినని వ్యక్తి గురించి, ఎవరి కనని వ్యక్తి గురించి కూడా వ్యక్తులకు కూడా ఈరోజు ఆ యొక్క పద్మశ్రీ అవార్డులు, పద్మ విభూషణ్ అవార్డులు వాళ్ళకు ప్రదానం చేయడం జరుగుతున్నది. దానిలో ఇదొక భాగమే. ఇది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆలోచనకు అనుగుణంగా ఏదైతే ఉన్నదో, మొత్తం యావత్ భారతీయులు మనమంతా భరతమాత బిడ్డలము, ఏ కులాలకు మతాలకు అతీతంగా మనమంతా భరతమాత బిడ్డలంగా భావన అనేది ప్రజల్లో కలిగించడానికే ఈ lokmanthan అనేది నా యొక్క అండర్స్టాండింగ్.
మొత్తానికైతే చూస్తున్నాం పన్నెండు దేశాల ప్రతినిధులు, దరిదాపు పదిహేను వందల మంది స్పెషల్ గెస్ట్లు, ఎన్నో రకాల కళాకారులు. lokmanthan భాగ్యనగరంలో శిల్పకళా వేదిక శిల్పారామం వేదిక కానుంది. అన్ని రకాల రుచుల వంటలతో పాటు అన్ని కళల సంస్కృతులతో పాటు ఒకటి కాదు రెండు కాదండి, అసలు భారతదేశంలో వనవాసి, గ్రామవాసి, నగరవాసి ఇలా చెప్పుకుంటూ పోతే ఎక్కడ ఎవరున్నా జీవనశైలి అంతిమంగా భారతీయ తత్వం మాత్రమే ఉంటుంది అని చెప్పడమే lokmanthan కార్యక్రమం ఉద్దేశం. మనం చూడొచ్చు ఆల్రెడీ ఇక్కడైతే కార్యక్రమాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. మన సంస్కృతి సాంప్రదాయాలకు నెలవలుగా ఏవైతే ఉంటాయో అవన్నీతో ఈరోజు కార్యక్రమం అయితే మొదలుగా అయిపోయింది. మరి కాసేపట్లో ఇక్కడికి వెంకయ్య నాయుడు గారు రాబోతున్నారు. ఆయన వచ్చిన తర్వాత రాణి రుద్రమాదేవి విగ్రహావిష్కరణ జరగబోతుంది. ఆ తర్వాత ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారు.